శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఒకరికొకరు, రచన జ్యోతి సుంకరణం గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటిలో ఈనాడు ఆదివారం వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, వాకిట్లోంచి దబదబా నీళ్లు పడుతున్న అలికిడి అవడంతో తెలివొచ్చిన రామారావు గారు లేచి తలగడ పక్కనే ఉన్న సెల్లో టైం చూసి, హూం, ఇంకా ఆరు కూడా అవలేదు, అప్పుడే ఇవాళ నీళ్ళిచ్చేస్తున్నాడా? సెలవు రోజైనా పాపం ఓ గడియ పడుకోవడానికి వీడికి సుఖం లేకపోయింది అని విసుక్కుంటూ కీళ్ళవాతంతో బిగుసుకుపోయిన కాళ్ళు చేతులను బలవంతంగా సాగదీసుకుని ఎలాగో మంచం మీద నుండి లేచి గోడ ఆసరా చేసుకుని నడుస్తూ పక్క గదిలోకి వెళ్లారు. ఒరేయ్ బాబూ అంటూ పిలవబోయి ఒళ్ళు తెలియకుండా ఆదమరచి నిద్రపోతున్న కొడుకుని చూసి వెంటనే ఆగిపోయి అస్సలు చప్పుడు కాకుండా జాగ్రత్తగా గది తలుపుని జారవేసి అలాగే నిక్కుతూ నీలుగుతూ వంటగదిలోని బిందెలను తీసుకొని వాకిట్లోకి వెళ్ళి నీళ్లు పట్టే ప్రయత్నం చేయడం మొదలుపెట్టారు. అన్నీ ఎలాగో పట్టేసి కుళాయిని కట్టి ఇక లోపలికి రాబోతుండగా కింద తడి వలన అదుపు తప్పి ముందున్న నీళ్ళ బిందెను తన్నుకొని పడిపోయారు. అంతే, పెద్ద శబ్దంతో బిందె పక్కకి పడిపోవడమే కాకుండా దానిలోని నీళ్లు వంటగదిలోకి కూడా పాకిపోయి అక్కడంతా వరదే అయిపోయింది. ఈ శబ్దానికి ఉలిక్కిపడి ఒక్క పరుగున లేచి వచ్చాడు దివాకర్. వస్తూనే అక్కడ బేలమొహంతో నిస్సహాయంగా నీళ్ళల్లో తడిసి పడిపోయి ఉన్న తండ్రిని చూస్తూనే అయ్యయ్యో అంటూ పరుగున వెళ్ళి తండ్రిని లేవదీసి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, మీకెన్నిసార్లు చెప్పాను నానా, అసలు మీ గది దాటి రావద్దని, నేను లేచి అన్నీ చేస్తాను కదా, ఇప్పుడు చూడండి ఏమైందో, ఈ వయసులో ఏదైనా అయితే ఎంత ప్రమాదం అంటూ మూలుగుతున్న తండ్రికి ఓదార్పుగా వెన్నుమీద రాసి తడిబట్టలను మార్చి మంచం మీద పడుకోబెడుతూ, కాసేపు ఓర్చుకోండి, నొప్పి మాత్ర వేస్తాను, ఓ గంటలో డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని ఒక మాత్ర తెచ్చి ఇచ్చాడు దివాకర్. ఆ మాత్ర వేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సినంత అవసరమేమీ లేదులే, దీనితో తగ్గిపోతుంది, ఏదో సెలవు రోజు కదా, ఆ నీళ్లు కాస్త నేను పట్టేస్తే నువ్వు కొంచెంసేపు పడుకుంటావనుకున్నాను, ఇలా పనికి పని అవుతుందనుకోలేదురా నీరసంగా ఒక్కో మాట చెబుతున్న తండ్రిని జాలిగా చూసి ఏమాత్రం శక్తి లేకున్నా ఎంతో కొంత ఆసరాగా ఉండాలన్న ఆయన నిరంతర ప్రయత్నం తెలుస్తున్నవాడవడం వలన ఓ నవ్వు నవ్వుకొని తన పనిలో తను పడిపోయాడు దివాకర్.
అక్కడంతా శుభ్రం చేసి ఆ తర్వాత సింకులోని గిన్నెలు తోమి స్నానం చేసొచ్చి కాఫీ కలిపి తండ్రికి తీసుకొచ్చిచ్చాడు. కాఫీ ఇచ్చి వెళ్ళిపోతున్న కొడుకుని చేయి పట్టుకొని ఆపేసి, నా దగ్గర కాసేపు కూర్చో, నీతో మాట్లాడాలి అన్నారు రామారావు గారు. తండ్రి ఏం మాట్లాడతాడో తెలిసిందే అయినా మాట కాదనలేక తను కూడా కాఫీ తెచ్చుకొని ఆయన పక్కనే కూర్చున్నాడు దివాకర్. అటు ఉద్యోగం ఇటు ఇంటి పని ఒక్కడివి ఎంతకని చేసుకొస్తావు? మళ్ళీ పెళ్లి చేసుకోమని నేనెన్నోసార్లు అడగడం, నా భార్య స్థానంలోకి మరొకరిని ససేమిరా అంగీకరించలేనని నువ్వు ఖచ్చితంగా చెప్పడం చాలాసార్లు మన మధ్య జరిగింది. అలా అనుకుంటూనే ఏడెనిమిదేళ్లుగా గడిపేశాం. ఇక నేను ఆ విషయంలో బలవంత పెట్టను. అయితే ఒక్క సంగతి, నీకూ వయసు పెరుగుతోంది. అటు బయట పని ఇంట్లో పని చేసుకుంటూ తిండి తిప్పలు కూడా సరిగా లేకుండా ఇలా ఊపిరి సలపకుండా ఎన్నాళ్ళు ఈ సంసార సాగరాన్ని ఈదగలననుకుంటున్నావు? నీకు ఉండి ఉండి మధ్యలో జ్వరం వస్తుంది. మనిషివి రోజురోజుకి పాడైపోతున్నావు. అవి ఏమైనా పట్టించుకుంటున్నావా అసలు? అదుగో అటు చూడు, నీ పిల్లలు ఇంకా పాలు తాగే పసిపిల్లలు కాదు. అయినా ఇంట్లో ఇంత జరిగినా వాళ్ళకేమీ పట్టకుండా ఎలా మొద్దు నిద్రపోతున్నారో? నిజానికి ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు. నువ్వే వాళ్ళనలా పెంచుతున్నావు. వాళ్ళు లేచేసరికి అన్నీ సిద్ధం చేసి ఉంచుతావు. సాయంత్రం వాళ్ళకన్నా ముందే వచ్చేసి వాళ్ళకన్నీ చేసి పెడతావు. వాళ్ళకి సమయానికి తిని తాగడం తప్ప వాటి వెనక నీ కష్టం ఎంతుందో గ్రహింపుకు రావడం లేదు. ఇది తప్పని నేను అనడం లేదు, కానీ నీ శక్తి చూసుకోవాలి. పిల్లలకి ప్రేమానురాగాల్ని అందివ్వడం మాత్రమే కాదు, వాళ్ళకి వాస్తవ పరిస్థితులను వివరించడం కూడా అవసరం. ఎంతో కొంత వాళ్ళకి పనులు చెప్పు, కాస్త బాధ్యత నేర్పించు. నీకు కాస్త ఆసరాగా ఉంటుంది. వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాలని చూశాను, కానీ నువ్వు బాధపడతావేమోనని ఊరుకున్నాను. కానీ నువ్వు పడుతున్న కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో ప్రాధేయపడుతున్నట్టు చెబుతున్న తండ్రిని చూసి కాసేపు మౌనంగా ఉండిపోయి ఆ తర్వాత, నానా, నిజం చెప్పాలంటే మీ కోడలు చనిపోయిన కొద్ది రోజులు నేను బాధపడ్డాను, కష్టపడ్డాను. చిన్న పిల్లలైన వాళ్ళిద్దర్నీ చెరోవైపు వేసుకొని శూన్యంలా కనిపిస్తున్న భవిష్యత్తుని తలుచుకొని ఏడవడం తప్ప ఏమీ చేయలేనని అనుకున్నాను. కానీ క్రమేపీ నన్ను నేను ఓదార్చుకున్నాను. నాకు జరిగిన నష్టం కన్నా అమాయకంగా దిక్కులు చూసే నా పిల్లల కష్టం నాకెక్కువ అనిపించింది. నెమ్మదిగా పరిస్థితులతో రాజీ పడ్డాను. నేను చెయ్యాల్సిన నా కర్తవ్యమేమిటో తెలుసుకున్నాను. నేను కష్టపడుతున్నానని మీరనుకుంటున్నారు గాని నాకేమీ అలా అనిపించడం లేదు. పొద్దున్నే లేవాలి, పిల్లలకి మీకు ఏం కావాలో చేసి పెట్టాలి అన్నదొక్కటే ధ్యాస నాకు. అలాగే ఆఫీస్ అయిపోగానే అరుగు మీద నా కోసం ఎదురు చూస్తూ కూర్చునే మీ మొహం, అలసిపోయి ఇంటికి వచ్చే పిల్లల మొహం కళ్ళ ముందు కదలాడడం తప్ప మరో ఆలోచన బెంగా లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటున్నాను. ఈ కష్టం నా కష్టమే కాదు, నన్ను నమ్మండి. నిజానికి నేనిలా రోజంతా తీరికలేని పనుల్లో ఉన్నాను కాబట్టి కాలం ఇలా తెలియకుండా గడిచిపోతుందేమో. ఇక పిల్లల గురించైతే వాళ్ళకి తల్లిని, తల్లి ప్రేమానురాగాల్ని ఎలాగూ తెచ్చివ్వలేను. తల్లిలేని లోటు లేకుండా నా శక్తి మేరకు వాళ్లకు సదుపాయాల్ని చేస్తేనే తండ్రిగా నాకు తృప్తి. ఇక వాళ్లకు బాధ్యతలంటారా? ఇప్పుడు వాళ్ళకి నేనుండబట్టి, అన్నీ నేను చూసుకుంటున్నాను అన్న నమ్మకం ఉండబట్టి ప్రశాంతంగా హాయిగా వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అది వాళ్ళ హక్కు కూడా. రేపు పెద్దయ్యాక వాళ్ళ నెత్తి మీద బాధ్యతలు పడకుండా ఉంటాయా? ఇంత మనశ్శాంతిలో ఉండగలుగుతారా? వాళ్ళకి బాధ్యతలు బరువులు ఏర్పడినంత వరకే మనకీ బాధ్యత. అవి వాళ్ళకి చుట్టుముట్టాక చూస్తూ ఊరుకోవడం తప్ప మనమేం చేయలేం. దానికి మీరే ఉదాహరణ. తండ్రిని కాబట్టి మీ తండ్రి మనస్సుని అర్థం చేసుకోగలను నాన్న. కానీ నేను తండ్రినే అన్న విషయం మీరెప్పుడూ గుర్తుంచుకుంటే మీకు కష్టం ఉండదు అంటూ చేతిలో చేయి వేసి చెప్పుకొచ్చాడు దివాకర్. ఈలోగా వంటగదిలో నుండి ఏదో చప్పుడు వినిపించడంతో అటువైపు పరిగెత్తుకెళ్లాడు. అక్కడ ఎప్పుడు లేచొచ్చారో కొడుకు కూతురు ఇద్దరూ స్టవ్ దగ్గర నిలబడి ఏవో సర్దుతూ కనపడ్డారు. అది చూసి వెంటనే, అరే అప్పుడే లేచేశారా, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, మీ ఇద్దరికీ పాలు కలుపుతాను అంటూ వాళ్ళిద్దరినీ బయటకు పంపే ప్రయత్నం చేయబోయాడు. వద్దు నాన్న, అలాంటి పనులన్నీ ఇక మీదట మేమే చేసుకుంటాం అంటూ అటు తిరిగి తల వంచుకొని మాట్లాడుతున్న కొడుకుని చూసి ఎందుకో అనుమానం వచ్చి, ఏంటికన్నా ఏమైందిప్పుడు అంటూ తన వైపుకు తిప్పుకున్నాడు. సారీ నాన్న, రేపటి నుండి నేను కూడా పొద్దున్నే లేచి నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు కూడా కొంచెం కంఫర్ట్గా ఉండొచ్చు అంటూ జలజలా రాలుతున్న తన కన్నీటిని తండ్రి కంట పడనివ్వకుండా ఉండడానికి తలను మరింత దించుకొని గొంతులోని దుఃఖాన్ని సాధ్యమైనంత దాస్తూ మాట్లాడుతున్న కొడుకుని చూసి నిర్ఘాంతపోతూ, అరే పిచ్చోడా, ఏంట్రా ఇది, తాతయ్య అన్న మాటలకి ఫీల్ అవుతున్నావా? పెద్దాయనరా ఆయన అలాగే మాట్లాడతారు, అవన్నీ పట్టించుకోకూడదు అంటూ కొడుకుని అక్కున చేర్చుకున్నాడు దివాకర్. అంతవరకు ఎలాగో నిగ్రహించుకున్న దుఃఖాన్ని కాస్త తండ్రి దగ్గరికి తీసుకున్న వెంటనే ఇక ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టేశాడు వాడు. ఆ వెక్కిళ్ల మధ్యలోనే, నేను తాతయ్య మాటలకు ఫీల్ అవ్వడం లేదు నానా, మీ గురించి నేను ఇంతవరకు అసలు ఏమాత్రం పట్టించుకోలేదు, మీకేమాత్రం కోఆపరేటివ్గా కూడా లేనని తెలుసుకునేసరికి బాధనిపిస్తోంది అంటూ చెబుతున్న కొడుకుని ఇంకా ఆప్యాయంగా దగ్గరికి హత్తుకొని, ఓరి పిచ్చి సన్నాసి, నువ్వెంత నీ వయసెంతరా? అయినా మీరు పట్టించుకోకపోవడమేమిటి? నాకు కోఆపరేటివ్గా ఉండకపోవడమేంటి? చిన్నప్పటి నుండి కూడా నేనేం చేస్తే అదే చేయించుకుంటున్నారు, ఎలా పెడితే అలాగే తింటున్నారు. ఇంతవరకు ఎప్పుడూ నన్ను మీరు ఇబ్బంది పెట్టిందే లేదు. లేకపోతే నేనొక్కన్ని ఇంతకాలం చూసుకోగలిగేవాన్నా? నా పిల్లలిద్దరూ బంగారు కొండలు. ఇదే విషయం మా ఆఫీస్లో కూడా అందరితో చెప్పుకుంటాను గర్వంగా, తెలుసా? ఇక ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ బుర్రలోంచి తీసేసి హాయిగా చదువుకో. ఇంటర్మీడియట్కి వచ్చావు, ఎక్కువ సమయం చదువుకి కేటాయించాలి అంటూ కొడుకుని ఓదార్చాడు దివాకర్. నానా, నా చదువు నేను చూసుకుంటాను, మంచి ఉద్యోగం కూడా తెచ్చుకుంటాను, దాంతోపాటే నీకు సాయంగా కూడా ఉంటాను. తాతయ్య చెప్పేదాకా నాకు తెలియనే లేదు నువ్వు ఎంతో కష్టపడుతున్నావన్న సంగతి. నీకు అప్పుడప్పుడు జ్వరం కూడా వస్తోందట కదా. ఇంతవరకు మా కేర్ నువ్వు చూసావు కదా, అందుకే ఇప్పటినుంచి నీ కేర్ నేను చూసుకుంటాను. ఇక మీదట నువ్వు మాతోనే లేవాలి, మాతోనే పడుకోవాలి, మాతో తిని మాలాగే నువ్వు లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఇక మీదట ఇంట్లో పని నువ్వొక్కడివే కాదు, అందరం కలిసి చేసుకుందాం అని చెబుతున్న కొడుకుని అబ్బే అదేం వద్దురా అంటూ వారించబోయాడు దివాకర్. అబ్బా నానా, అన్నయ్య చెప్తున్నాడు కదా, మీరు వినాల్సిందే, తప్పదు. మీ మాట మీ నాన్న విన్నారు, మా మాట మీరు వినాలి అంటూ ఆరిందలా దబాయింపుగా చెబుతున్న కూతుర్ని చూసి, అలాగే నాయనమ్మగారు, ఇక వీరు చెప్పాక తప్పుతుందా అంటూ నాటకీయంగా అనడంతో అంతా నవ్వుకున్నారు. అలా వాళ్ళని చూసి, బాధ్యతలు పాఠాలు కాదు నేర్పిస్తే నేర్చుకోవడానికి, ఒకరిని చూసి ఒకరు అలవర్చుకొని అల్లుకుపోయే బంధాలు అని మనసులో అనుకుని ఆనందంతో చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు రామారావు గారు. ఇంతటితో జయశ్రీ వినిపించిన జ్యోతి సుంకరణం గారి కథ ఒకరికొకరు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.